జనవరి 27 నాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. హెచ్డిఎఫ్సి బ్యాంకులో మొత్తం హోల్డింగ్లో ఎంత శాతాన్ని ఎల్ఐసి కొనుగోలు చేయడానికి ఆర్బీఐ ఆమోదించింది? ఆన్సర్ 9.99%. హెచ్డిఎఫ్సి బ్యాంకులో 9.99% మొత్తం హోల్డింగ్ను పొందేందుకు ఆర్బీఐ ఎల్ఐసికి అనుమతిని మంజూరు చేసింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్థాపించిన సంవత్సరం 1994. ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. ప్రస్తుత చైర్మన్ అతాను చక్రవర్తి. హెచ్డిఎఫ్సి అనగా Housing Development Finance Corporation. HDFC అనగా housing development finance corporation. 20 million credit card holders కలిగిన మొట్టమొదటి బ్యాంక్గా హెచ్డిఎఫ్సి అవతరించింది. ఐసీసీ పురుషుల 2023 క్రికెట్ ఆఫ్ the year అవార్డును ఎవరు ఎంపికయ్యారు? Answer Pat Cummins, Australian captain. మరి one day cricket of the ఇయర్గా Virat Kohli, test cricket of the ఇయర్గా ఉస్మాన్ ఖవాజా ఆస్ట్రేలియా. పురుషుల T20 cricket of the year Suryakumar Yadav India నుంచి ఎంపికయ్యారు. మరి ఉమెన్స్ విషయానికి వస్తే ICC women cricket of the ఇయర్గా not Sciver brunt, England చెందిన ఆల్రౌండర్ ఎంపికయ్యారు. మహిళల one day cricket of the ఇయర్గా చమరి ఆతాపత్తు, శ్రీలంక బ్యాట్స్మెన్. మహిళల T20 cricket of the ఇయర్గా హేలీ మెథ్యూస్ ఎంపికయ్యారు. నేషనల్ జియోగ్రఫిక్ సొసైటీ ఏ రోజును జరుపుకుంటారు? ఆన్సర్ ప్రతి సంవత్సరం జనవరి 27న. ప్రతి సంవత్సరం జనవరి 27న జరుపుకుంటారు. నేషనల్ జియోగ్రఫికల్ సొసైటీని స్థాపించిన సంవత్సరం 1888 జనవరి 27. ఓకే, ఇది భౌగోళిక పరిజ్ఞానాన్ని పెంపొందించడం మరియు విస్తరించడం అనే లక్ష్యంతో స్థాపించబడింది. జొమాటో పేమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్కి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెల్లింపుల అగ్రిగేటర్ లైసెన్స్ను ఎప్పుడు జారీ చేసింది? ఆన్సర్ 2024 జనవరి 24న. జొమాటో పేమెంట్స్ లిమిటెడ్ ప్రముఖ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ జొమాటో అనుబంధ సంస్థ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి ఎంతో ఇష్టపడే పేమెంట్ అగ్రిగేటర్ లైసెన్స్ను పొందింది. ఆర్బీఐ ఆమోదంతో జొమాటో టాటా పే చెల్లింపుల లైసెన్స్ను కూడా పొందారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజనలో ఆర్ఈసి లిమిటెడ్ పాత్ర ఏమిటి? ఇది ప్రతిష్టాత్మకమైన ప్రధానమంత్రి సూర్యోదయ యోజన కోసం నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. జనవరి 22 ప్రధానమంత్రి ప్రకటించిన కార్యక్రమంలో కోటి ఇళ్ల రూఫ్టాప్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. సిఎండి వివేక్ కుమార్ దేవంగన్ నేతృత్వంలోని ఆర్ఈసి లిమిటెడ్ ఇది బృహత్తర కార్యక్రమం కోసం 1,20,000 కోట్ల వరకు రుణం ఇవ్వనుంది. దీని యొక్క లక్ష్యం 2026 నాటికి 40 గిగావాట్ల రూఫ్టాప్ సోలార్ ఇన్స్టాలేషన్లు సాధించే లక్ష్యంతో ఈ పథకం పనిచేస్తుంది.
జనవరి 24, 2024న కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ 2030 నాటికి 100 బిలియన్ టన్నుల బొగ్గును గ్యాసిఫై చేయాలన్న లక్ష్యం. ప్రత్యేకించి కోల్ ఇండియా, గెయిల్ ఇండియా వంటి ప్రధాన సంస్థలు చురుకైన ప్రమేయంతో ఇంధన రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ఇది లక్ష్యంగా సిద్ధమైంది. అత్యంత ఎక్కువ వయసులో పురుషుల డబుల్స్ ర్యాంకింగ్లో నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకున్నది ఎవరు? ఆన్సర్ రోహస్ బోపన్న. భారత టెన్నిస్ స్టార్ రోహస్ బోపన్న 43 ఏళ్ల వయసులో పురుషుల డబుల్స్ ర్యాంకింగ్లో నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకున్న అతిపెద్ద వయస్కుడైన ఆటగాడిగా చరిత్ర పుస్తకాల్లో తన పేరును సుస్థిరం చేసుకున్నారు. ఆస్ట్రేలియన్ ఓపెన్లో రోహస్ బోపన్న మరియు ఆస్ట్రేలియాకు చెందిన మాథ్యూ ఎబ్డెన్తో జోడీగా అర్జెంటీనా జోడీ మ్యాక్సిమో గొంజాలెజ్ మరియు ఆండ్రేస్ మాల్టెనీపై వీరిద్దరూ విజయం సాధించారు. గతంలో 41 సంవత్సరాల 76 రోజుల వయసున్న అమెరికన్ టెన్నిస్ ఆటగాడు మైక్ బ్రయన్ పేరిట ఉన్న గత రికార్డును బోపన్న అధిగమించారు. 63వ సెంట్రల్ జియోలాజికల్ ప్రోగ్రామింగ్ బోర్డు సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? ఆన్సర్ గనుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి శ్రీ విఎల్ కాంతారావు అధ్యక్షత వహించారు. సెంట్రల్ జియోలాజికల్ ప్రోగ్రామింగ్ బోర్డు 63వ సమావేశం మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది. అదే గనుల మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి శ్రీ సంజయ్ లోహియా మరియు Geological Survey of India director general Shri Janardhan Prasad పాల్గొన్నారు. ఖనిజ అన్వేషణ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ వంటి అత్యాధునిక సాంకేతికతను పోర్టల్ ఉపయోగించుకుంటుంది. భద్రతా ఉల్లంఘనలకు ఎయిర్ ఇండియాకు జరిమానా విధించిన నియంత్రణ సంస్థ ఏది? భద్రతా ఉల్లంఘనలకు ఎయిర్ ఇండియాకు జరిమానా విధించిన నియంత్రణ సంస్థ ఏది? Answer Director General of Civil Aviation. Tata గ్రూప్కు చెందిన అనుబంధ సంస్థ ఎయిర్ ఇండియా భద్రతా ఉల్లంఘనలకు దేశ విమానయాన నియంత్రణ సంస్థ Director General of Civil Aviation నుండి 1.1 కోట్ల భారీ జరిమానాను 1.11 కోట్ల భారీ జరిమానాను విధించింది. గతేడాది అక్టోబర్లో టాటా గ్రూప్కు చెందిన ఎయిర్ ఇండియా తన B777 ఎయిర్క్రాఫ్ట్లో తగినంత అత్యవసర ఆక్సిజన్ను అందించడంలో విఫలమైందని ఆరోపిస్తూ ఒక పైలట్ DGCAకి ఫిర్యాదు చేశారు. నిర్మలా సీతారామన్ వరుసగా ఎన్ని కేంద్ర బడ్జెట్లను సమర్పించబోతున్నారు? ఆన్సర్ వరుసగా 6వ బడ్జెట్. ఇప్పటి వరకు మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ 10 బడ్జెట్లను సమర్పించగా, ఆ తర్వాత పి చిదంబరం 9, ప్రణబ్ ముఖర్జీ 8, యశ్వంత్ సిన్హా, యశ్వంతరావు చౌహాన్, సిడి దేశ్ముఖ్ తలా 7 బడ్జెట్లు ప్రవేశపెట్టగా, మన్మోహన్ సింగ్ మరియు టిటి కృష్ణమాచార్యులు 6 బడ్జెట్లను ప్రవేశపెట్టారు. దాని తర్వాత నిర్మలా సీతారామన్ ప్రజెంట్ 5 బడ్జెట్లు ప్రవేశపెట్టి వరుసగా 6వ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు.